Hello welcome back to our channel veekshu ideas and vlogs అండి.
Friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి.
సో ఎన్ని రోజులైంది కదా మా ఇద్దరం ఫ్రేమ్లో మీ అందరు కనిపించడము. అసలు రీసెంట్ వీడియోస్లో అయితే కామెంట్స్లోనే ఎంతమంది అక్క ఎప్పుడు వస్తారు కళ్యాణ్ అక్క వాళ్ళు, అసలు పండక్కి వస్తున్నారా లేదంటే నేనేం చెప్పాలి నాకే తెలియట్లేదు. అంటే వాళ్ళు రావట్లేదు, బట్ మళ్ళీ నేను ప్రత్యేకంగా మళ్ళీ రావట్లేదు అనేసి నేను ఎలా చెప్పాలి, మీకు తెలుసు తను రాదనేసి. బట్ సడన్గా అండి
13, ఈరోజు 12.
సో 12 అండి వీళ్ళు వచ్చారు భోగి ముందు రోజు. మాకైతే ఎలాంటి సర్ప్రైజ్ తెలుసా, ఇది నేను ఇప్పటి వరకు అందరికీ నేను ప్రాంక్స్ చేసి సర్ప్రైజ్గా నేనైతే వెళ్ళాను, కానీ ఇదైతే నాకు సర్ప్రైజ్ ఇచ్చింది. ఎలా తెలుసా, మార్నింగ్ అని బట్టలు ఉతుకుతున్నాను. సో వీళ్ళు నాకు ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తే ఇది రెడీ అయ్యేదని మీకు ఆల్రెడీ తన బ్లాగ్లో చూశారు కదా ఎట్లా పరిగెట్టాను అని కూడా.
యాక్చువల్గా మా హస్బెండ్ ఏమన్నారంటే, మేము నైట్ వచ్చాం కదండి, 9 ఇలా వచ్చాం, ఫుల్ టైర్డ్ అయిపోయాం. ఆ టైంలో వచ్చి మళ్ళీ డిస్టర్బ్ చేయడం ఎందుకు, మళ్ళీ వీడియో కూడా సరిగ్గా రాదు ఆ చీకట్లో, మార్నింగ్ ఫ్రెష్ అయ్యేసి వెళ్దాం అనేసి అనుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ పిల్లలు తినిపించేసి బయలుదేరుతుంటే మా హస్బెండ్ అన్నారు, ఏమో మీ అక్క స్నానం చేసిందో లేదో, ఫస్ట్ ఎవరైనా చుట్టాలు వస్తున్నారు, కార్డ్స్ ఇవ్వడానికి ఏదో ఒకటి చెప్పు, కొంచెం రెడీ అయ్యేసాను ఉంటది కదా అనేసి అన్నారనమాట.
నిజమే అన్నారు.
నేను అన్న అంత సీన్ లేదులే, 9 అంటే అది స్నానం చేసి దేవుడు చేసి అంత రెడీగా ఉంటుంది అన్నప్పటికి మేము
ఆ రోజు సండే అండి. ఏమైందంటే ఆ రోజు బట్టలన్నీ ఉతుక్కోవాలి, భోగి పండుగ వస్తున్నాయి కదా అనేసి మా అత్తయ్య మొత్తం గలీబులు అన్నీ ఉంటాయి కదా అవన్నీ తీసి స్నానం పెట్టింది. ఇంకెలాగా అవన్నీ ఎప్పుడైనా బట్టలు ఉతికిన తర్వాత మనం ఏదైనా స్నానం అని చేయాలి కదా, ఆ రోజు అందుకే నేను లేట్ అయింది. లేదంటే 9 o'clockకి నేను భోజనము అన్నీ కూడా స్నానం అన్నీ అయిపోయి ఫ్రెష్గా అయ్యేదాన్ని. బట్ వీళ్ళైతే ఏమి ఇన్ఫార్మ్ చేయకుండా బయట వచ్చేసి కొరియర్ అండి ఎట్లా కాల్ చేసింది తెలుసా నాకైతే. ఆ కాల్ అన్ని మీరు చూసుంటారు. హలో అక్క ఎక్కడున్నారు, ఆహా అక్కడ ఉన్నావా, సరే సరే ఇగో బయటికి రా కొరియర్ ఒకటి వచ్చింది తీసుకోవాలన్నది. నేను సరేలే నార్మల్గా అంటే ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయం కదా, నార్మల్ బయటికి వెళ్ళాను అనమాట. బయటికి వెళ్ళిన తర్వాత చూస్తే కనుక 4 చోట్ల చూస్తున్నాను, బట్ ఎవరు రావట్లేదు. కొరియర్ అంటుంది ఇంకా రాలేదేమే అని అంటే కనుక నా వెనకాల నుంచి వచ్చి వీడియో తీస్తుంది అనమాట.
వెనకాల నుంచి వచ్చా నేను సర్ప్రైజ్ ఇస్తుంటే ఏదో కుక్కలు సర్ప్రైజ్ లోపలికి పరిగెట్టి వెళ్ళిపోతుంది.
కాదండి యాక్చువల్గా నేను నైటీస్ లో వీడియోలు అయితే మీకు తెలుసు, ఎక్కడ మీరు వెతికినా కూడా నా నైటీస్ వీడియో అయితే ఉండదు. ఇది అదేంటో నాకు నచ్చదు అనమాట, నైటీలు వేసుకొని కొంతమంది బ్లాగ్ చేస్తారు కానీ అలా నచ్చదు అనమాట. తిను నేను ఎప్పుడు వేసుకోము, నేను డెలివరీ టైంలో అంటే డెలివరీ టైంలోనే చేసినావు, తర్వాత ఎప్పుడైనా చేసినావా అప్పుడంటే తప్పదు, అది చేయాల్సిందని.
నేను చేస్తాను కానీ డెలివరీ టైమ్ ఫీడింగ్ ఉంటే తర్వాత చేయలేదు.
అలా నేనైతే వెంటనే వద్దు ఆగు ఒక్క నిమిషం స్టాప్ చేసి తుర్రుమని వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళేసి
యాక్చువల్గా డ్రెస్ వేసుకుని ఉంటే కంటిన్యూ చేసేవాళ్ళం, ఇంకా బాగుండేది. కానీ ఏమంటే నైటీలు ఉంది కదా, ఇంకా తొందరగా బెడ్రూమ్లోకి వెళ్ళి చేంజ్ చేసుకుని వచ్చింది.
ముందు ఇన్ఫార్మ్ చేస్తుంటే
అప్పటికే తెలిసిపోయింది మేము వచ్చాం కదా అన్నట్టు, అంత ఎగ్జైట్ అవ్వలేదు అనమాట. కానీ కంటిన్యూ అయ్యి ఉంటే ఇంకా బాగుండేది.
అసలు మీరు వస్తున్నారని అనుకున్నారా?
యాక్చువల్గా ఏమైందంటే ఫ్రైడే రోజు అదే మా మరిది ఇంకా అఖిల వాళ్ళ ఫ్యామిలీ అందరూ బయలుదేరడానికి అనుకున్నారనమాట కార్లో. వాళ్ళ 4 మెంబర్స్, ఇతను మొత్తం కలిపి 5 మెంబర్స్. సో ఇంకా అన్నయ్య ఉన్నారు కదా, అన్నయ్య మా హస్బెండ్కి అడిగారంట, రండిరా మీరు కూడా ఇద్దరే ఉంటారు కదా అనేసి అన్నారంట. మాకు అసలు ప్లానే లేదండి. వీళ్ళకి మా అక్కకి వారం నుంచి ఏమైతే చెప్పుకొని వస్తున్నానో అదే నేను ఫిక్స్ అయిపోయాను, అసలు నేను ఊరు రాను పండగ అనేసి, ఎందుకంటే తర్వాత రావాలి అందుకనేసి ఇంకా రాననేసి పక్కా ఫిక్స్ అయిపోయాను. 100% నా మైండ్లో నేను అసలు ఊరు వస్తాను అన్నదే లేదనమాట. ఇంకా ఫోన్ చేసి అడిగారు, లేదన్నయ్య మాకు అవ్వదు, మేము ప్లాన్ కూడా చేసుకోలేదంటే, ప్లాన్ చేసుకున్నది ఏముంది మా కార్లోనే వచ్చేయండి అనేసి అన్నారు. లేదు కార్లో అస్సలు అవ్వదు, పిల్లలతో అసలు ఇబ్బంది, అది కూడా 30 గంటల జర్నీ చాలా అంటే చాలా కష్టం, అవ్వదు, అది కూడా 9 మంది పిల్లలతో సహా ఇంకా కార్లో ఎలా అవుతుంది అనేసి నేను అసలు అడిగారే కానీ నేను లైట్ తీసుకున్నాను, లేదులే అవ్వదు అనేసి.
చాలా కష్టం అసలు ఎలాగొచ్చారో.
కానీ 2-3 సార్లు ఏమైందమ్మా రండి, మేము అడ్జస్ట్ అవుతాము మీరు రండి అనేసి అన్నారు. సో సరేలే అంతా అడుగుతున్నారు కదా మన కోసమే కదా అన్నట్లుగా మేము కూడా ఇంకా సరే బయలుదేరదాం అనేసి థర్స్డే ఈవినింగ్ ఫిక్స్ అయిపోయాం. అంటే ఫ్రైడే మార్నింగ్ 11 o'clockకి బయలుదేరడానికి. ఇంకా థర్స్డే మా అక్క ఫోన్ చేసింది ఏం చేస్తున్నాం అనేసి. అప్పటికి
ఐబ్రోస్కి వెళ్ళానని చెప్పిందండి. అప్పుడు కూడా నాకు థాట్ కట్టలే, అంటే నార్మల్ వెళ్ళి నార్మల్గా అంటే పండగ ఇంకొంది కదా ఇప్పుడు నుంచి ఎందుకు ఐబ్రోస్ చేసుకుంటుంది అనుకున్నాను.
అప్పుడు ఐబ్రోస్కి వెళ్ళాను,
కానీ 3 రోజుల ముందుటే ఐబ్రోస్కి వెళ్ళింది. అప్పుడు కూడా నాకు ఇది డౌట్ రాలే.
డౌట్ రాలేదు.
అంటే నేను వారం ముందే కాల్ చేసి చెప్పాను అనమాట, వచ్చేయండి ఎవరు లేరు, మీరు ఒక్కరు మిస్ అవుతున్నారు కదా, సో వచ్చేయండి అని చెప్తే ఎవరు అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి మీరు కూడా వచ్చేస్తే బాగుంటది కదా అంటే కనుక తినన్నది వద్దులే ఇంకా ఎలాగో రావాలి, వీళ్ళకి పెళ్ళి ఉందండి మెయిన్, సో అవన్నీ దాని గురించి మెయిన్ అనమాట. సో అలా వచ్చేసి ఇలా సర్ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ పండగ అయితే మేము బోరింగ్ ఇక్కడ చేసుకుందాం అనుకున్నాం, బట్ ఈ పండగ అయితే మళ్ళీ ఇంకా లాస్ట్
అసలు 1 year ఎలా అయిపోయిందో తెలియదండి. అసలు మొన్న 2 నెలల క్రితమే మేము సంక్రాంతి జరుపుకున్నట్టు అనిపించింది, మళ్ళీ వచ్చేసింది అనమాట సంక్రాంతి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సంక్రాంతికి అందరం కలిసి జరుపుకుంటాం అనేసి. కానీ ఇంకా దేవుడు మాకు ఇక్కడ రప్పించాడు అనమాట.
అన్నయ్య వల్ల ఫోర్స్ వచ్చారు మెయిన్.
వచ్చాం, ఫోర్స్గా వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇష్టం అయిపోయింది అనమాట.
ఏదైనా అక్కడ మళ్ళీ తిని ఒక్కతేనండి వండుకోవడం అని ఏదైనా కూడా అక్కడ ఎవరు ఉండరు, మళ్ళీ ఇద్దరేని.
అన్నీ నేనే చేసుకోవాలి.
సో అది కూడా లోన్లీగా ఫీల్ అవుతుంటారు కదా, ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక నేను కూడా ఉంటాను నెక్స్ట్ మంత్ అంత ఉంటాను.
అవును,
సో ఇద్దరం కలిసి మంచిగా, ఇక పిల్లలు ఉన్నారండి, పిల్లలతోనైతే మాకు వీడియోస్ అయితే మామూలు కాదు.
ఇప్పటి వరకు పడుకోబెట్టడానికి గంటకు పట్టిందండి అసలు.
అసలు ఈ వీడియో ఎప్పుడు తీస్తున్నాను తెలుసా, 3:30 అయ్యింది, ఇప్పుడు 3:30 అయ్యింది. వాళ్ళకి పడుకోడు పెట్టాను నేను, 1 అవర్ పడుకోడు పెట్టాను ముగ్గురికి. ఇక బాబుకి తిని చూసుకుంది, వాడు కూడా ఒక 1 అవర్ అవుతుంది అనమాట. వాళ్ళు పడుకోడు పెట్టే టైంలో ఒక 10 minutes ఇస్తే చాలు మేము వీడియో చేసుకొని వచ్చేస్తాము అనేసి అలా కూర్చున్నాం అనమాట. సో మీరు కూడా అక్క ఎప్పుడు వస్తారు, మీ ఇద్దరు కలిసి చేస్తే వీడియోస్ బాగుంటాయి అనేసి అనుకున్నాం. బట్ ఇలా అసలు నేనైతే కార్లో నార్మల్ గా ఒక 3 hours Vizag నుంచి ఇక్కడ రావడానికి ఏనండి వామిటింగ్స్ అనేవి మాకు అయిపోతే, వీళ్ళకి ఏంటంటే కారు ఉంటుంది కాబట్టి వీళ్ళకి బాగా అలవాటు అనమాట. నేను నా కూతురు అయితే ఎక్కువ వామిటింగ్స్ అయితే చేస్తాము. బట్ ఆ కార్లో వీళ్ళు ఎలా వచ్చారేమో అనేసి అనుకున్నాను. 36 గంటల
30 గంటలు అసలు కంటిన్యూస్ గా కొట్టుకుని వస్తే 24 hours అండి.
30 గంటలండి.
కానీ మనం ఫుడ్కి ఆగడం కానీ కొంచెం రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళినప్పటికీ టైం పట్టేస్తుంది కదా. సో అలా
ఇంకా వీళ్ళు వచ్చేసి 30 గంటలండి కార్లు అయితే వచ్చారనమాట. సో ముగ్గురు ఉంటారు కాబట్టి ఇంకా 1 by 1 వాళ్ళైతే డ్రైవ్ చేసుకుంటూ వచ్చారా, లేదంటే
కానీ కార్లో చాలా అంటే చాలా కష్టం అండి అసలు.
అంటే పిల్లలతో అయితే కార్లో ఫుల్ కష్టం అనమాట. ఇంకోసారి వెళ్ళకూడదు అనేసి అయితే ఫిక్స్ అయ్యాను. కార్లో ఒకరి మీద ఒకరు కూర్చుని ఎలాగో చేసి వచ్చామండి.
మీద మీద కూర్చొని వచ్చారు.
కానీ ఇంకా రిస్క్ అనమాట.
టికెట్స్ కూడా బుక్ అయిపోయాయి 28 కండి.
టికెట్స్ యాక్చువల్లీ మేము 28కి రావాలి, కానీ టికెట్స్ బుక్ అయిపోయాయి. అందుకని మేము పండగకి కూడా రాకూడదు అనేసి అనుకున్నాము. ఇంకా ఆ టికెట్స్ క్యాన్సిల్ చేయాలి. ఇంకా నేనైతే వెళ్ళట్లేదు, ఇంకా ఇక్కడే ఉంటాను అనమాట, విలేజ్లోనే ఉంటాను. పెళ్ళిళ్ళు ఉన్నాయి అనమాట నెక్స్ట్, అందుకనేసి.
సో ఇంకా మేము వీడియో షూట్ చేస్తుంటే మా ఎదురుగా మా మరుతున్నారండి, నవ్విస్తున్నారు, అందుకే నవ్వు వస్తుంది.
నవ్విస్తారండి బాగా.
బాగా నవ్విస్తారండి.
చూపించాలా అండి? మా అన్న చాలా డీసెంట్, చాలా సైలెంట్.
చూపించాలండి.
ఒకసారి చూపించనండి. జోకులు వేస్తున్నారండి, మంచోడండి.
మంచోడండి, చాలా మంచోడు. సో వాళ్ళ బాబాయ్ రాగాన ఫస్ట్ ఏమన్నారంటే, రాము వచ్చారు కదా ఎంట్రన్స్, తను ఏమన్నారంటే నేను రాలేదని చెప్పండి, నేను నెక్స్ట్ డే వస్తాను, ఫ్లైట్కి వస్తానని చెప్పండి బ్రదర్కి అని చెప్పారు. సో అలాగే చేద్దాంలే అనేసి తిన్నేమో వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. వెళ్ళేలోగా తన్ని ఒక దగ్గర చూసారంట. చూసేసి వెనకాలే ఫాలో అవుతుంటే మా ఆయన ముందు వచ్చిన తర్వాత అసలు ఆ రోజు మా వారు ఎలా షాక్ అయ్యారు తెలుసా, నేను మా వారు అసలు మా ఇద్దరికి చాలా సర్ప్రైజ్ అనమాట. ఆ రోజు మేమే ప్రాంక్స్ సర్ప్రైజ్ చేసే వాళ్ళము, మాకు వీలిచ్చారు.
ఇలా బండి తీసుకొని వచ్చారనమాట. మా అక్క 10 సార్లు ఫోన్ చేస్తుంది, ఇంకెక్కడ ఇంకెక్కడ కోడి తీసుకొని రా అని చెప్పేసి. ఇంక రాగానే తిడదాం అనేసి అనుకున్నారు మా అక్కకి.
కోడ్ అంటే మా కోసం అండి, మా కోసము తెచ్చుకుందాం అనుకున్నాం. బట్ వీళ్ళు కూడా వచ్చారు కదండి, అదే కోడ్లో వీళ్ళకి ఒక ముక్కు ముగ్గేసి
ఇంకా నేను ఇట్లా ఎంటర్ అయ్యగానే అని అన్నారు అనమాట. ఆ ఎక్స్ప్రెషన్ క్యాచ్ అవ్వలేదు. సో చాలా సర్ప్రైజ్ అయ్యారండి ఫస్ట్ టైం అనుకుంటా. ఇంకా మా బ్రదర్ ఏంటంటే లేదు రావట్లేదు, రేపు ఫ్లైట్కి వస్తున్నాడు అని చెప్పేసి అబద్ధం చెప్పాడు. కానీ ఇంక వెనక్కే వస్తున్నాడు, ఆహా నువ్వు కూడా దిగినావా అని చెప్పేసి ఇంకా ఫుల్ హ్యాపీ అనేసి అలా మాట్లాడుకున్నాం అనమాట.
బట్ మళ్ళీ ఇగోండి ఈ టూ ఫ్యామిలీస్ కలిసి మళ్ళీ వీడియోస్ అయితే వస్తాయి. మీరు కూడా ఏంటంటే ఒక్కొక్కరు అక్కడక్కడ ఉంటే బోరింగ్ బోరింగే కదా, ఇప్పుడు ఇద్దరు ఉన్నాం కాబట్టి మీరు చూడడానికి మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట కదండి.
మీ గురించే వచ్చినట్టున్నామండి.
ఇంకేం మాట్లాడాలో తెలియట్లేదు కూర్చుని.
10 నిమిషాలు.
ఇంకా మా అమ్మ గురించి అడుగుతారు కదా, మీరు అందరు ఇక్కడ ఉన్నారు, మీ అమ్మ మీ తమ్ముడు వస్తున్నారా లేదనేసి. వాళ్ళది ప్రెసెంట్ రావట్లేదు, ఎందుకంటే వాళ్ళ పండుగ వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నా బాగుంటది కదండి.
మా తమ్ముడికి మైసూర్లో ఉంటాడు కదా, ఇంకా టికెట్స్ కూడా బుక్ అయిపోయాయి అనమాట హైదరాబాద్కి.
సంక్రాంతి అనగానే
అంటే మేము ఊరు వస్తామని తెలియదు కూడా తెలియదు, మాకే తెలియదు. అప్పుడే టికెట్స్ అనమాట. అమ్మ దగ్గరికి వెళ్తాను ఒక్కటే కదా అని చెప్పేసి ఇంకా మా తమ్ముడు అయితే అక్కడ బయలుదేరిపోయాడు. ఇంకా మా అమ్మ మా తమ్ముడు అక్కడ
సో మా తమ్ముడు అక్కడికి వెళ్ళిపోయారు, వీళ్ళు కూడా ఇంకా ఒంటరిగా అయిపోయారు కదండి. సో ఇంకా మా అమ్మ మా తమ్ముడు అయితే రావట్లేదండి. వాళ్ళు ఉంటే కనుక నెక్స్ట్ పెళ్ళికి అయితే ఏమొస్తారేమో, బట్ వీళ్ళైతే ఉంటారు కాబట్టి మేము కాదు రాము
ఆ చోడకే నువ్వు వదిలియ
మీ అగ్గ సిగ్గు ఎక్కువ, నీదెక్కువ మాట్లాడు.
మాటలు రావు.
పతరు
నేను ఆగు, లోపల నుంచి పిల్లలు కాదు నేను వచ్చాను. లేగలే.
పోన్లే. ఇప్పుడు ఇంకా భోగి సంక్రాంతి కనుమ ఉంది కాబట్టి
కాదు, అందరికీ తెలుసు నెక్స్ట్ భోగి సంక్రాంతి.
ఆగు, ఐబ్రోస్కి వెళ్ళాలండి అని చెప్పు.
Okay okay.
నువ్వు చెప్పు.
సో ఇప్పుడు భోగి కనుమ సంక్రాంతి ఉంది కాబట్టి మా అక్క ఐబ్రోస్ చేసుకుంటుంది అంటండి.
మా చెల్లికి కూడా చేపిస్తానండి.
నాకు వేరే పనులు ఉన్నాయండి చాలా, అందుకని.
నేను కొంచెం హెయిర్ కట్ కూడా చేసుకుందాం అనుకుంటున్నాను.
ఒడియమ్మ
సో చూడాలండి హెయిర్ కట్ ఎట్లా ఉంటుందేమో అని.
ఏ ఎక్కడ ఉంది నీకు?
అవును కదా, ఏరేదే నచ్చుడు.
ఇదిగో అండి. అసలు యాక్చువల్గా నా
చాలా మంది అక్క మీ హెయిర్ చాలా లాంగ్ అయింది అంటున్నారు. ఇదిగో
ఒక్క నిమిషం అండి, నేను అక్కలాగా ఉన్నానా తిని అక్కలాగా ఉందో ఒక మాట చెప్పండి మీ అందరూ అనేది.
నువ్వు అక్కడ ఇది నాకులాగా ఉంది.
డైలాగ్ చూసాను, అక్క అంట నేను అక్క అంట. ఒక్కసారి చూడండి ఎంత సన్నగా అయిపోయాను కదా. చాలా మంది అడుగుతున్నారు అక్క మీరు ఎంత సన్నగా ఎట్లా అయిపోతున్నారు ఏంటి మాకు ఒకసారి చెప్పండి, డైట్ గురించి డైట్ అడుగుతున్నారు తెలుసా.
డైట్ చెప్తాను. మా అక్క ఏం చేద్దంటే పొద్దున్న నుంచి చికెన్ మటన్ స్టార్ట్ చేస్తాండి. పొద్దున్న మా బావ ఒక 2 కోళ్ళు తేవాలి కానీ రాత్రి వరకు
కాదండి ఎట్లా అయిపోయాను.
సార్ మేడం నిలబడి ఉందేనా?
నిలబడరు, అది ఫ్రేమ్ కనిపించదు.
ఏ వ్లాగ్ అవుతుంది ఇప్పుడు.
ఒకసారి నిలబడి ఉందేనా?
వెళ్తున్నాను కదా ఇంటికి
సన్నగా కనిపిస్తున్నా
మా మరిది అప్పటి నుంచి మాకు డిస్టర్బ్ చేస్తున్నాం, మేము ఎలా వీడియో చేస్తాం ఏంటనేది.
కాదు, సన్నగా నిలబడితే వెనక్కి ఉన్నా అసలు చాలా చదువుతున్నా.
ఫ్రెండ్స్, ఆగానే చూపిస్తారు
సో
అనమాట. ఊరికి కలిసాము. ఇంకా సంక్రాంతి ఎలా జరుగుతుందో తెలిసిందే కదా, మిస్ అవ్వకుండా చూడండి అనమాట.
ధూమ్ ధామ్ అన్నమాట.
ఊర్లో ఎలా ఉంటుంది ఏంటన్నది. యాక్చువల్గా నేను రీల్స్ చూస్తూ చూస్తూ అన్ని సంక్రాంతివే వస్తున్నాయండి.
సెలెక్ట్ చేసుకున్నావా?
అన్ని సంక్రాంతి ఊరు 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 అని అట్లాంటివి చాలా వస్తుంటాయి. ఊరు వెళ్తే బాగుండు కదా అనేసి అనిపించింది అనమాట. సో ఫైనల్లీ వచ్చేసామండి. ఇదండి ఇంకా
ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇదేనండి. మేమైతే ఇంకా మళ్ళీ కలిసాము, మళ్ళీ వస్తారని అనేసి అడిగారు కదా, సో ఫైనల్లీ వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మొత్తం కూడా పండగ బ్లాగ్లు అయితే ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye friends.
channel. Bye bye friend.